ఆశ, అవసరం, అవకాశం, ఇది మన యూట్యూబ్ ఛానల్ మరియు నా ఆశయానికి పునాది. ఈ రోజు ఈ వీడియో ఆశ అవసరం అవకాశం ఛానల్లో ఐదు వందల వీడియోగా రావడం జరుగుతుంది. అంటే ఇన్ని రోజులు నేను చేసిన వీడియోల్లో ఇది ఐదు వందల వీడియో అనమాట. బాగా చేయని, బాగా చేయలేకపోని, కంటెంట్ ఉండి ఉండకపోని, క్లారిటీ ఉండి ఉండకపోని, చూసిన ప్రతి ఒక్క మన ఆశ అవసరం అవకాశం ఫాలోవర్స్ అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, నిస్సహాయంగా ఉన్న జీవితాల్లో వెలుగు నింపాలనేదే నా తపన. నిర్భాగ్యంగా తట్టుకోలేనంత బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి వ్యక్తికి మనకి చేతనంత చేయందించగలగడమే ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. ఒక్క మాటలో చెప్పాలంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న సంతోషాన్ని చూడగలగడమే నిజమైన మనిషి జీవితం పరమార్థం. మానవ సేవయే మాధవ సేవ అంటే ఇదే. ఈ రోజుల్లో కష్టము, బాధ, సమస్య అనేవి ఎవరికి తగ్గ స్థాయిలో వారికి ఉంటూనే ఉంటున్నాయి. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో కొరత ఉంటూనే ఉంటుంది. ఎదుటి వ్యక్తి ఏదైనా సమస్యగా ఫీల్ అవుతున్నప్పుడు సంతోషంగా మనం పలకరించే ఒక చిన్న పలకరింపే అతని సమస్యకు ఒక చిన్న మార్గంగా మారచ్చాం. లేదా కనీసం ఆ పది నిమిషాలైనా అతని బాధను మర్చి కొంచెం సంతోషంగా ఉండటానికి ట్రై చేయి. మనం సామాన్య మనుషులు, ఎదుటి వ్యక్తికి అంతకంటే మనం ఏం చేయగలం చెప్పండి? ఇదేం సినిమా కాదు, మనం ఏం సినిమా హీరోలం కాదు కదా. కాకపోతే నా ఉద్దేశాన్ని అర్థం చేసుకోండి, అంతే చాలు. ఆశ, అవసరం, అవకాశం అనే మూడు పదాలు ప్రతి మనిషి జీవితంలో మూల స్తంభాలు లాంటివి. అసలు ఆశ లేనిదే మనిషికి జీవితమే లేదనిపిస్తుంది. అవసరం అనేది నేటి సమాజాన్ని, సమాజంలో ఉన్న మనుషులను నడిపిస్తున్న మూల ఇంధనం. అవకాశం అనేది మనిషి జీవితాన్నే మార్చే ఆయుధం. ఆశయం అనే ఆశతో నిస్సహాయులకి ఏదైనా సహాయపడచ్చు అనే అవసరంతో నా ఆలోచనల్ని, నా ఆశయాన్ని నలుగురికి ఉపయోగపడే ఒక ఆశ్రమంగా నిలపాలనే ఒక ఆలోచనతో ఇలా మీ ముందుకు అవకాశం కోసం వచ్చాను. నిర్భాగ్యులకు, నిస్సహాయులకు ఏదైనా చేయాలనే ఆశ నాలో ఉంది. నిర్భాగ్యులకు, నిస్సహాయులకు ఆశ, అవసరం, అవకాశం అనే ఒక ఆశ్రమం అనే ఒక ప్లాట్ఫామ్ గా మార్చి ఆకలితో ఉన్న వాళ్ళకి తోడుగా, నీడగా, గూడుగా ఉండాలి, తోడుగా పునాదులు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాలాంటి ఒక సామాన్యుడి వల్ల ఇదంతా కాదనే విషయం నాకు అర్థమవుతుంది. అందుకే అవకాశం కోసం ఆశగా ఎదురు చూస్తున్నాను. సొంతూరు ఉలవపాడు మండలంలోని కొల్లుపాడు గ్రామం. మన ఉలవపాడు ప్రజలందరికీ తెలిసిన వ్యక్తే. గత కొంతకాలం క్రితం మన గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గా పనిచేసిన మధ్యాల సతీష్ బాబు సార్ గారు ఉలవపాడు నందు సార్ చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేను. కష్టాల్లో ఉన్న చాలా కుటుంబాలకు అతను చేతనంత సాయం సోషల్ మీడియా ద్వారా చేయించి అందరికీ అర్థమయ్యేలా వాళ్ళ కష్ట సుఖాలు చెప్పగలిగి వాళ్ళకి ఎంతవరకు అయితే సహాయం కావాలో అంతవరకు మాత్రం ఫోన్ పే సోషల్ మీడియా ద్వారా చేయించి వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగులు నింపిన మహానుభావుడు సార్. మీ మంచి మనసు ఎప్పటికీ మర్చిపోలేను సార్. సతీష్ సార్, మీ వ్యక్తిత్వానికి వందనాలు సార్. ఫేస్బుక్ అనే సోషల్ మీడియా ద్వారా సతీష్ సార్ ఇవన్నీ చేయడం నాకు ఒక స్ఫూర్తినిచ్చింది. ఎప్పటికీ మీరు నాకు ఆదర్శం సార్. అలాగే నెల్లూరులో దాసన్న బాగా తెలిసిన వ్యక్తి, మంచి మనసు ఉన్న వ్యక్తి. నిన్న నా దగ్గరికి వచ్చి, తమ్ముడు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నీకు, ఇట్లా నేను చెప్పిన ఒక సందేశాన్ని నువ్వు పంపాలి అందరికి. ఆ ఫ్యామిలీ కూడా కొంచెం అంతంత మాత్రంగానే ఉంది ఆర్థికంగా, ఖచ్చితంగా మనం ఈ హెల్ప్ చేయాలి తమ్ముడు, ఏదైనా చిన్న చిన్న అమౌంట్లు అయితే నేనే చేసేవాడిని, కానీ అబ్బాయి బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతున్నాడు, మనకి బాగా తెలిసిన ఫ్యామిలీ బ్రదర్, నీ సోషల్ మీడియా ద్వారా, నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇట్లా ఎవరికైనా తెలియజేస్తే ఎవరైనా హెల్ప్ చేయగలరేమో అని చెప్పి చూద్దామని చెప్పి నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. నిజంగానే బాధేసింది, బాధేస్తూనే ఉంది. దానికి కారణం ఏంటంటే గట్టిగా నా యూట్యూబ్ ఛానల్ రెండు వేల మంది కూడా గట్టిగా సబ్స్క్రైబర్స్ లేరు. ఆ ఉన్న వాళ్ళు కూడా అంతంత మాత్రం నాలాంటి వాళ్ళే. అనా ఇది పరిస్థితి అని చెప్పి చెప్పాను. ఏంటబ్బా ఇట్లాంటి నిస్సహాయ పరిస్థితికి వచ్చేసాం కదా, ఏంది మనం చేయలేము, వేరే వాళ్ళని కనీసం అడిగి చేపించే పరిస్థితులు కూడా లేమా అనే ఒక బాధ మాత్రం అట్లానే మిగిలిపోయింది. ఆ బాధతోనే దాసన్న క్షమించన్నా, నిస్సహాయులు. ఇలాంటి ప్రతి వ్యక్తి నాకు ఆదర్శమే. ఏదో భూమి మీద పుట్టాం, పెరిగాం, పోయాం అని కాకుండా ఏదైనా చేస్తే బాగుండనే తాపత్రయం, నలుగురికి మేలు చేయాలని చెప్పే తపన, ఎక్కువ లేని వారికి తోడుగా నిలబడాలనే ఉద్దేశం, నిస్సహాయంగా మారిన జీవితాల్లో వెలుగు నింపాలనే ఆశయం, నిస్సహాయులకు, నిర్భాగ్యులకు, కష్టాలలో మగ్గే వాళ్ళకి, రోడ్ల మీద కొనుక్కునే వాళ్ళకి, రోడ్డు సైడ్ ప్లాట్ఫామ్ మీద కొనుక్కునే వాళ్ళకి, కూడు లేని వాళ్ళకి, కూడు లేని వాళ్ళకి, నీడ లేని వాళ్ళకి, తోడు లేని వాళ్ళకి, అడుక్కునే వాళ్ళకి, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, జీవితం మీద విరక్తి పుట్టిన వారికి, బతుకు మీద ఆశ లేని వారికి, బ్రతుకు తెరువు లేని వాళ్ళకి, బ్రతుకు భారంగా సాగే వాళ్ళకి, చేయి చాచి అమ్మ అని అడుక్కునే వాళ్ళకి, అడుక్కోవడానికి అంతరాత్మ ఒప్పుకోక ఆత్మహత్యలే మేలని చెప్పి బాధపడుతూ ఆత్మహత్యలు చేసుకుందామని ప్రయత్నించే వాళ్ళకి, బిడ్డలకి భారమైన తల్లిదండ్రులు, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు, ఫ్యామిలీకి భారమైన ముసలి వాళ్ళకు, అడ్డు అనుకునే ఆ పెద్దవాళ్ళకు, కళ్ళే లేని అంధులకు, కాలు లేని చేతి లేని వికలాంగులకు, మైండ్ మొద్దు బారిపై రోడ్ల మీద పిచ్చిగా తిరుగుతున్న పిచ్చి వాళ్ళకు, అన్ని ఉండి అందరినీ వదిలి జీవితం మీద విరక్తితో, బంధాల మీద విసుగుతో, భయంతో, బాధతో సొంత ఇళ్లను వదిలి, సొంత బంధాలను వదిలి బయటికి పారిపోయి బతుకుతున్న ప్రతి ప్రాణానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి అండగా, తోడుగా, నీడగా, అన్నిటికీ మించి గూడుగా మన ఆశ అవసరం అవకాశం అనే ఛానల్ పేరు మీద ఆశ్రమ నిర్మాణం జరగాలి. ఆ ఆశ్రమం ఒక చిన్నదైనా పర్వాలేదు, అది ఖచ్చితంగా అందరికీ అండగా నిలవాలి. నా ఆశయం అనే ఆదర్శం కోసమే నిత్యం ఎదురు చూస్తుంది నా జీవితం అనే పయనం. ఏ మనిషి జీవితానికైనా తినటానికి కూడు, ఉండటానికి గూడు, దేహం దాచుకోవడానికి గుడ్డ, నిలకడగా జీవించడానికి ఆరోగ్యం, నలుగురిని బతికించడానికి, నలుగురికి బతుకు తెరువు నేర్పించడానికి విద్య, ఇవన్నీ అంశాల్లో ఎవరికి ఎంతవరకు ఏ మేర ఇవ్వాలనేది వాళ్ళ అవసరానికి తగ్గ ఇవ్వడమే మన ఆశ అవసరం అవకాశం ఛానల్ యొక్క ఉద్దేశం. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను సాయం పొందే అర్హత ఉన్న వారికి మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి, సాయం పొందే అర్హత ఉన్న వారికి మాత్రమే సహాయం చేయడమే మన ఆశ అవసరం అవకాశం యొక్క సదుద్దేశం. ఇందులో నాలాంటి సామాన్యుడికి ఎన్ని చేయడం అనేది అసాధారణమైన విషయం, అది అంత ఈజీ పని కూడా కాదు. అందుకే నా జీవిత పైన ఉన్నంత వరకు దీనికోసం ప్రయత్నిస్తూనే ఉంటాను, ఆరాటపడుతూనే ఉంటాను. ఇది నా ఆశయం. నలుగురికి సహాయం చేయాలి, నలుగురికి సహాయపడాలి అనే ఆశయం కోసం జీవితాంతం నా జీవిత గమనం ఉన్నంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను, ఎదురు చూస్తూనే ఉంటాను. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో ఒక సామాన్య కుటుంబానికి చెందిన ఒక వ్యక్తికి ఏదైనా ఆరోగ్య ఇబ్బంది ఒకటి కింద తగిలిందంటే ఆ కుటుంబం చివరికి అడుక్కునే అంత దిగజారే పరిస్థితికి జారుతుంది. ఇది ఎవరు అవునన్నా కానన్నా ఇది నిజం. ఇది నాకు సంబంధించిన నా సొంత బంధురికాల్లోనే ఈ రెండు మూడు సందర్భాలు ఇవి జరుగున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఒక చిన్న మిడిల్ క్లాస్ వ్యక్తికి ఒక చిన్న ఆరోగ్య ఇబ్బంది వచ్చిందంటే అతి ఘోరమైన పరిస్థితికి ఆ ఫ్యామిలీ వెళ్తుంది. అలాంటప్పుడు మిడిల్ క్లాస్ వ్యక్తి ఎవరైనా కానీ ఏదైనా మనీ అనేది కొంచెం కనీసం మిగిలితే ఆ సేవింగ్స్ చూసుకుంటారే, రేపు ఫ్యూచర్ కోసం అనేది చేస్తారే కానీ ఇట్లా దాన ధర్మాలు చేయాలనే ఆలోచన ఇది అనేది ఎవరికి ఉండదు. అది అవసరం కూడా లేదు. మన ఫ్యామిలీని ఇబ్బంది పెట్టే అంత దాన ధర్మాలు అంత ఇదైతే అవసరం లేదు. మన ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడంగా మనకి భారం కాకుండా ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నేనే ఉన్నా, నాలాంటి వ్యక్తి ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల రూపాయలు నెల మీద ఆ ఓకే ఇబ్బంది లేదు అనుకునే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వగలగాలి. నేను ఐదు వందలు సరే, ఒకవేళ అదృష్టం బాగుండి మన యూట్యూబ్ ఛానల్ అందరూ కొన్ని వ్యూస్ బాగొచ్చి అన్ని విధాలుగా సక్సెస్ అయితే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ లో వచ్చే ప్రతి రూపాయి మన ఆశ అవసరం అవకాశం ఛానల్ కి పునాదులుగా మారితే ఖచ్చితంగా ప్రతి రూపాయి దానికే వాడతామనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను. దాని మీద వచ్చే ఒక్క రూపాయి కూడా, ఆ ఛానల్ మీద వచ్చే ఒక్క రూపాయి కూడా నాకైతే అవసరం లేదు. నేను వాడను. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా అది వాడకూడదు. అది ఖచ్చితంగా అందరి కోసం, నేను అనుకున్న ఆశయం కోసం మాత్రమే వాడాలనేది నా తపన. దానికోసం ఎంత కష్టపడుతుంది అనేది నిజం. అంటే నాలాంటి ఒక సామాన్య వ్యక్తి ఇలాంటి ఆశ్రమానికి సంబంధించిన విషయం కాడ మహా అయితే నెల మీద ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వగలరు అనుకుందాం ఎగ్జాంపుల్. అదే ఒకరైతే ఐదు వందలు, ఆ ఐదు వందలు కూడా ఎలా ఇవ్వగలరు? అది ఆ నెలలో ఏ సమస్య ఏ ఇబ్బంది లేకుండా బయట ట్రిప్ అలాంటివి లేకుండా ఉంటే కనీసం ఆ ఐదు వందలు అనేది తీసి పెట్టగలరు. ఆ ఒక్క ఐదు వందలతో ఇది అవ్వదు కదా. అట్లా లెక్కేసుకుంటే వెయ్యి మంది వెయ్యి ఇంటూ ఐదు వందలతో కొంతకాలం, అదే పదివేల మంది ఇంటూ పదివేలు ఐదు వందలతో, అంటే ఒక్కొక్క చేయి ఒక్కొక్క చేయి కలిస్తే చెప్తుంది ఎగ్జామ్. అయినా చాలట్లేదు అబ్బా. లక్ష మంది లక్ష ఐదు వందలు సరిపోద్దా? ఒక చేయి చేసే పనికి నాలుగు చేతులు, పది చేతులు, వంద చేతులు, పదివేల చేతులు, లక్ష చేతులు, ఇట్లా ప్రతి చేయి కలిసేదానికి అనుకున్న ఆశయానికి ఈజీగా దగ్గరగా తొందరగా రీచ్ అవ్వగలగడం అనేది ఆలోచన. అందుకోసమే మన ఆశ అవసరం అవకాశం అనే ఛానల్ మాత్రం దానికి ఒక పునాదిగా మాత్రం మారాలి. అంటే ఇది అవని అవ్వకపోని మనం అనుకున్న ఆశయం కోసం మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్ళాలనేది నా ఆలోచన. దీన్ని ఒక ప్లాట్ఫామ్ గా మాత్రమే మార్చుకోగలుగుతాం. నిజంగా సక్సెస్ అయితే ఏ ప్రాబ్లం లేదు, అంత రిస్క్ కూడా ఉండదు, చాలా ఈజీగా సక్సెస్. అంటే మొదటి నిమిషం మొదటి అడుగు వేయడమే కష్టం అబ్బా, తర్వాత చాలా ఈజీగా ఉంటది. మొదటి అడుగు పడిగే వరకే కష్టంగా ఉంటది జీవితం అనేది. ఆ మొదటి అడుగు పడినాక తెలియకుండా అన్ని పనులు టక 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 జరిగిపోతూనే ఉంటాయి. అప్పుడు మాత్రం ఈ ఆశ అవసరం అవకాశం అనే ఈ ఆశ్రమ నిర్మాణం మాత్రం చరిత్రలో మిగిలిపోద్ది. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. No doubt hundred hundred percent మనం అనుకుంది మనం చేయాలనుకుంది నిజాయితీగా చేయగలిగితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆశ అవసరం అవకాశం అనే మన ఛానల్, ఆశ అవసరం అవకాశం అనే మన ఆశ్రమం ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చరిత్రలో మిగిలిపోవడం ఖాయము. అందులో అందరం సంయుక్తులమి. ఖచ్చితంగా ఆ రోజు నా ఒక్కరిని కాదు, అందరూ మన ఛానల్ మనందరిది, మనందరి కోసం చేస్తున్న ఇది కేవలం ఆశయం మాత్రమే. అది సాధించాల్సిన బాధ్యత మనందరం. స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నాం, స్వచ్ఛందంగా చేస్తున్నాం. ఏదైనా గానీ అందరం కలిసి చేయాలన్న ఆలోచనతోనే స్వార్థం లేని ఏ ఆశయమైనా గానీ సంతోషాన్ని మాత్రమే మిగుల్చుద్ది. ఆ సంతోషాన్ని మనతో పాటు ఎదుటి వాళ్ళలో కూడా పంచాలన్నదే నా తపన. అందరూ సంతోషంగా ఉండాలి, ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన ఎదుటి వ్యక్తిలో ఎప్పుడైతే మనం సంతోషాన్ని చూసి సంతోషపడగలమో అదే నిజమైన నిస్వార్థం. అంతకు మించిన మనిషి జీవితానికి పరమార్థం ఏమీ లేదు. మానవ సేవే మాధవ సేవ. మన పవిత్ర గ్రంథాలైన భగవద్గీత చెప్పని, బైబిల్ చెప్పని, ఖురాన్ చెప్పని ఎవరైనా ఏం చెప్తారంటే ఎదుటి వ్యక్తికి సాయం చేయడంలోనే భగవంతుడు మనకు దగ్గర అవుతాడని చెప్తారు. సింపుల్ గా ఇప్పుడు దాకా చెప్పిన నేను వీడియో పూర్తి సారాంశం ఒక్క మాటలో సింపుల్ గా చెప్పేస్తాను. నా దగ్గర ఒక్క రూపాయి ఉంటే ఒకరికి ఉపయోగపడతాను, పది రూపాయలు ఉంటే పది మందికి ఉపయోగపడతాను, అదే వంద రూపాయలు ఉంటే వంద మందికి ఉపయోగపడతాను. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన వివరణ ఒకటే, నా దగ్గర ఉన్న ఆ రూపాయి విలువని డబ్బుతో కాకుండా జీవితంతో కొలవండి, జీవితంతో లెక్కించండి, జీవితంతో ఊహించుకోండి. అర్థమైంది కదా?
ఇక్కడ రూపాయి అనేది ఒక మనిషి జీవితం. ఇంతసేపు మాట్లాడి విసిగించడం, మరీ ముఖ్యంగా నేను మాట్లాడిన మాటల్లో ఎవరి మనసునైనా నొప్పించి ఉంటే మనస్ఫూర్తిగా క్షమించండి. ఆశ, అవసరం, అవకాశం అనే ఈ ప్లాట్ఫామ్ కు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సురేష్.